ఒక కన్యక, ఈమె పేరు మరియా. దావీదు వంశస్థుడైన యోసేపు అను ఒక పురుషునికి ప్రదానం చేయబడినది. ఒకరోజు ఈ కన్యక యొద్దకు దేవుని చేత గాబ్రియేలు దూత పంపబడినది. ఒకరోజు ఈ కన్యక యొద్దకు దేవుని చేత గాబ్రియేలు దూత పంపబడినది. దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు, మీకు శుభవార్త.
ఏమిటో ఈ శుభవచనం? నేను యోసేపుకు ప్రధానమైన దాన్ని కదా. బాబోయ్, ఏంటి వెలుగు? నాకు చాలా భయంగా ఉంది. దేవా, నీ దాసురాలను నీవే రక్షించాలి తండ్రి.
Lights on.
మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భమును ధరించి ఒక కుమారుని కనెను, అతనుకు యేసు అని పేరు పెట్టుదువు.
ఇది కలా నిజమా? నేను కన్యను కదా, నా గర్భం నుండి శిశువు జన్మించడమా? ఆ, ఇదంతా దేవుని కార్యమే. నేను తప్పక అంగీకరిస్తాను. దేవుని కార్యాలను గ్రహించలేని ఈ లోకం దృష్టిలో నేను తప్పు చేసిన దానిలా కనిపించవచ్చు. కానీ సర్వమానవాళ రక్షణార్థమై దేవుని సంకల్పానికి లోబడి లోకరక్షకుణ్ణి లోకానికి అందించడం నాకు ఎంతో భాగ్యం. ఈ కార్యంలో నాకు ఎన్ని అవమానాలు వచ్చినా, చివరికి నా ప్రాణానికి ముప్పు వచ్చినా నేను వెనుదిరగను. నా ప్రాణం నా ప్రాణం ప్రభువుని ఘనపరచునది. నిన్నే స్తుతిస్తానయ్యా, నిన్నే స్తుతిస్తాను.
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనెను. పుట్టబోయే శిశుడు పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడును.
చిత్తం ప్రభువా, నీ దాసురాలను నీ మాట ప్రకారమే జరుగునుగాక.